ఒకసారి
ఏం మాట్లాడుతారో దీని గురించి మాట్లాడు. అదే ఆవిడెవరో ఒక ఆవిడ మానిటరింగ్ కమిటీ మెంబర్.
ఓకే.
రా, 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 రా.
ఒకసారి అలాగే.
చూసమన్నా రా రా రా. ఏ రా నువ్వు అటు ఇలా రా, ఈ పక్కన. రంజిత్ రా.
గత సంవత్సరం కొన్ని సంవత్సరములుగా ఏపీ బహుజన జేఏసీ చాలా సేవ కార్యక్రమాలు, చాలా దళిత పోరాటాలు, బహుజన పోరాటాలు, క్రైస్తవులపై జరుగుతున్న అన్యాయాలపై, మరి ఎస్సీ దాడులపై చాలా విషయాలు చాలా రకాలుగా చాలా కాలం నుండి మేము పోరాడుతూనే ఉన్నాం. మేము ఏదైతే సంఘంలో, సమాజంలో, సాంఘికంగా, సామాజికంగా ఏ అయితే కార్యక్రమాలు చేస్తున్నామో అవన్నీ డైరీ రూపంలో మరి ముద్రించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఈ డైరీని మన గౌరవనీయ మండలి చైర్మన్ గారు శ్రీ కొయ్య మోషేన్ రాజు గారు అన్నగారి సమక్షంలో ఈ డైరీని ఓపెన్ చేయడం ప్రారంభించడం జరిగింది. యాక్చువల్గా ఇది జగన్ సీఎం గారి సమక్షంలో ఓపెన్ చేయాలి. మేము జనవరి నుంచి వెయిట్ చేస్తున్నాం ఆయన డేట్ కోసం. మరి ఈరోజు రమ్మని చెప్పి ఉన్నారు. మరి జగన్ గారికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ముందు మా మండలి చైర్మన్ గారితో మాట్లాడి ఆయనతో ఈ ప్రారంభోత్సవం చేసిన వెళ్దాం ఉద్దేశంతో మా జేఏసీ సభ్యులు, మరి కమిటీ, కోర్ కమిటీ, అలాగే స్త్రీల కమిటీ అందరూ కూడా మేము రావడం జరిగింది. మరి ఈ డైరీని ఆ ముద్రించడానికి చాలా మంది మాకు చాలా మంది సహకరించారు. దీంట్లో చాలా యాడ్లు ఉన్నాయి. మరి వీలైతే వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని మేము కోరుతున్నాం. ఈ డైరీ మరి ఆవిష్కరణకు సహకరించిన శ్రీ కొయ్య మోషేన్ రాజు గారికి, అదేవిధంగా నా జేఏసీ మరి సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు
Andhra Pradesh Bahujan joint action committee ఆధ్వర్యంలో మరి ముద్రించిన బహుజన జాయింట్ యాక్షన్ కమిటీ డైరీని ఈరోజు మా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ మరి మోషేన్ రాజు గారి ఆధ్వర్యంలో అమృత హస్తాల మీదుగా ఈ రోజున ఈ డైరీని మరి ప్రారంభించడం జరిగింది. మరి గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లోనూ కూడా బహుజన జేఏసీ యాక్షన్ కమిటీ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు, పోరాటాలు, మరి ప్రభుత్వం చేస్తున్న వివిధ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని ముఖ్య ఉద్దేశంతోనే మరి అవన్నీ కూడా దీంట్లో ముద్రించి ఈ రోజున ఈ డైరీని మరి ముద్రించడం జరిగింది. ఈ రోజున మరి దళితుల పైన జరుగుతున్న అనేకమైన కార్యక్రమాలను కూడా మేము ఈ డైరీలో ముద్రించడం జరిగింది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను, అలాగే స్వతంత్రం కోసం పోరాడిన మహానుభావుల్ని, అలాగే అంబేద్కర్ గారి రాజ్యాంగంలో మరి రచించిన కొన్ని ముఖ్య ఘట్టాలను కూడా ఈ డైరీలో మరి ముద్రించడం జరిగింది. అలాగే ఈ డైరీకి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి జేఏసీలో ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై మరి ఈ రోజున అందరినీ స్వాగతం పలికినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రాబో కాలంలో ఈ జేఏసీని మరి మరింత ముందుకు తీసుకెళ్లాలని ముఖ్య ఉద్దేశంతో మరి ఈ మరి ఈ జేఏసీ పయనిస్తుందని కూడా తెలియజేస్తూ రాబో రోజుల్లో మరింత కార్యక్రమం చేయడానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటూ అందరికీ జై భీములు తెలియజేసుకుంటున్నాను. నా పేరు Kona Joseph, Andhra Pradesh joint action committee state president గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. జై భీమ్. జై భీమ్.
గౌరవ శాసనమండలి సభ్యులు కొయ్యే మోషేన్ రాజు గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో బహుజన్ జేఏసీ డై డైరీని ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన బహుజన్ జేఏసీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. నేను బహుజన్ జేఏసీ గౌరవ అధ్యక్షుడిని బెస్ట్ స్టాలిన్. ఈ డైరీ ద్వారా అనేక మందికి బహుజన్ జేఏసీ యొక్క ఉద్దేశాలు, వాటి యొక్క ఫలితాలు, ప్రయోజనాలు తెలుసుకోవటం కోసం ఈ డైరీని తయారు చేయడం జరిగింది. మరి ఈ డైరీ ద్వారా అనేక మంది అనేక విషయాలు తెలుసుకుని మంచి కార్యక్రమాలు చేసే ప్రయత్నంలో బహుజనులందరూ బహుజన్ జేఏసీ ఎప్పుడు సిద్ధంగా ఉందని తెలుసుకుని ఈ బహుజన్ జేఏసీలో అనేక మంది జాయిన్ అయ్యి అనేక మంది బహుజనులకు అనేక రకాలుగా ప్రయోజనాలు కలిగించడానికి, వారికి తోడుగా ఉండటానికి ఈ బహుజన్ జేఏసీ నిలబడుతుందని, నిలుస్తూ ఉంటుందని, వారి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుందని ఈ యొక్క డైరీ ద్వారా అనేక మందికి అనేక విషయాలు తెలియపరుస్తున్నాం. మరి ఈ రోజు ఈ యొక్క డైరీ ఆవిష్కరణకు మరి కొయ్యే మోషేన్ రాజు గారు మా అందరినీ యొక్క కోరిక మేరకు ఈ డైరీని ఆవిష్కరించడం జరిగింది. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చేతుల మీదుగా విజయవాడలో ఈ యొక్క డైరీని ఆవిష్కర మరలా దీన్ని మా బహుజన్ జేఏసీ యొక్క ఉద్దేశాలను తెలియపరిచి మరింతగా దీన్ని ఆవిష్కరించడానికి, మరి అనేక మందికి దీని యొక్క మంచి తెలియచేయడానికి మాకు సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మీడియా వారికి మరి మా సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.